ఈ మధ్యకాలంలోని చాలామంది అప్రమత్తంగా ఉండట్ల, చాలా సులువుగా అంటే చాలా నెగ్లిజెన్సీగా ఉంటున్నారన్నమాట. పక్కన ఏం జరుగుతుంది, ఇంట్లో ఏం జరుగుతుంది, ప్రమాదంలో ఉన్నామా లేదా అనే దాన్ని మర్చిపోయి 24 గంటలు సెల్ ఫోన్లోని లేదా వాళ్ళ యొక్క బిజినెస్ లేదా వాళ్ళ యొక్క పని వీటి మీద నిమగ్నమై ఉండిపోతున్నారు తప్ప ఈ ప్రమాదాలను మాత్రం పసిగట్టలేకపోతున్నారు. ఇప్పుడు బెంగళూరులో అయితే ఒక దుర్ఘటన జరిగింది, పెద్ద ఇన్సిడెంట్ అది. సో అసలు ప్రమాదాన్ని గమనించకుండా తన పనిలో దాన్ని నిమగ్నం అయిపోయి ల్యాప్టాప్లో బిజీ అయిపోయి ఉండడంతో షార్ట్ సర్క్యూట్ అవడం వల్ల ఆ ఇంట్లో ఒకేసారి అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో మొత్తం ఇల్లంతా కాలిపోయింది. ఇంట్లో ఒక్కరిదే ఉంటుంది, ఉద్యోగం చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఆమె పేరు షర్మిల. ఆ అమ్మాయి మంగళూరుకి సంబంధించిన అమ్మాయి అన్నమాట. బెంగళూరులోని ఉద్యోగ రీత్యా బెంగళూరుకి వెళ్ళింది. అక్కడ ఒక ప్రైవేట్ హౌస్ అయితే రెంట్ తీసుకొని ఆ రూమ్లోనే ఉంటుందన్నమాట. అక్కడే ఉంటూ ఉద్యోగరీత్యా రోజు వెళ్ళి వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ఉద్యోగ రీత్యా ఈ వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో బిజీ అయిపోయి ఈ ప్రమాదాన్ని పసిగట్టయిపోయింది. ఇంట్లోనే ఒకేసారి ఫైర్ అవడంతో దాన్ని గమనించలేదు, ఇంట్లోనే ఆ వర్క్ చేస్తూ ఉండిపోయింది. సో ఒకేసారి మంటని వ్యాప్తించడంతో ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలోని ఆమె ఆ ఇంట్లోనే గాయాలపై కన్నుమూసిందన్నమాట. సో దాన్ని గమనించిన స్థానికులందరూ కూడా ఇమ్మీడియట్లీగా వెళ్ళి మొత్తం డోర్లన్నీ కూడా విరగ్గొట్టి లోపలికి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయి కూడా సగం కాలిన గాయాలతో అయితే లోనే పడి ఉంది. ఇమీడియట్లీగా పోలీసులకి అయితే వాళ్ళు ఇంటిమేషన్ చేశారు. ఇంటిమేషన్ చేసిన వెంటనే వాళ్ళు వచ్చి హాస్పిటల్కి తరలించారు. కానీ అప్పటికే చనిపోయిందని చెప్పి డాక్టర్లు అయితే నిర్ణయించారు. సో ఈ విధంగా అయితే ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడాను ఇంట్లో అయినా కానీ బయట అయినా కానీ ప్రమాదాలని అంచనా వేయాలి. ప్రమాదాలని అంచనా వేయకపోతే కనుక 100% ప్రమాదాలు జరుగుతాయి. సో మీరు కూడా ప్రమాదాలని దృష్టిలో పెట్టుకొని ఏ పని చేసినా కానీ కొంచెం జాగ్రత్తగా ఉంటారనుకుంటున్నా. సో మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అదేవిధంగా ఇంకొంతమందికి షేర్ చేస్తారనుకుంటున్నా. Thank for watching friends.